కానీ కేసీఆర్ తిడితే మాత్రం అరే పొట్టోడా, నేను చెప్తున్నా, రెండేళ్లే నీ టైం అంతా, రెండేళ్లే. రెండేళ్ల తర్వాత మళ్ళా గులాబీ జెండా ఎగురుడు పక్కా. మొక్కుకో, ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అంతమంది దేవుళ్ళకు మొక్కుకో. కానీ నువ్వు పాతాళంలో దాక్కున్నా నీకు మాత్రం ఉంటదిరా పొట్టుడా, పక్కా ఉంటది. కేసీఆర్ అంటే మాత్రం ఇడిచిపెట్టాం, మా కార్యకర్తలను అంటే కూడా ఇడిచిపెట్టాం. ఇక్కడ ఉన్నారు పోలీస్ అధికారులు కూడా, వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, అయ్యా పోలీస్ అధికారులు, అధికారం ఎవరి అయ్య సొత్తు కాదు. మళ్ళా వస్తాం. ఇప్పుడు ఎవరెవరైతే నకరాలు చేస్తుండ్రో తోకలు తోకలు కట్ చేసే బాధ్యత నాది. జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి, అతి చేయకండి. ఎమ్మెల్యే, సీఎం వాళ్ళు వీళ్ళు ఎవడో చెప్పిన నాగమాగం చేయకుండ్రి. అమాయకులైన మా కార్యకర్తల నాయకులను ముట్టుకుంటే ఇడిచిపెట్టాం, తప్పకుండా ఎంబడబడతాం, బరాబర్ ఎంబడబడతాం. తెలంగాణ బిడ్డలం, రేషమున్నోళ్ళం, ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళం, సింగరేణి గడ్డ మీదకి వెళ్ళి.